మిత్రులారా నమస్కారం. ఈరోజు 9TV media చూస్తున్న వాళ్ళందరికైతే అందరికీ నమస్కారం. ఇవాళ మీకు ఒక మంచి స్టోరీ అయితే తీసుకురావడం జరిగింది. ఈ నల్గొండ జిల్లా చిట్యాల మండలానికి సంబంధించిన ఆ తహసీల్దార్ ఎంఆర్ఓ అయినటువంటి ఆ కృష్ణ ఒక పేద రైతు దగ్గర మ్యుటేషన్ గురించి తను వెళ్ళి మాట్లాడగా ఆయన 10 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీకి పట్టుబడినటువంటి విషయాన్ని అయితే మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తా. ఇగో మనం చూడొచ్చు స్క్రీన్ మీద, అగో ముందు ఆ డబ్బులు చూడండి. తహసీల్దార్ జాయింట్ సబ్ రిజిస్ట్రార్ చిట్యాల, ఆయన MRO కృష్ణ 10 లక్షలు ఒక రైతు దగ్గర డిమాండ్ చేసి ఇలా మొత్తం బండారం అంతా బయట పెట్టుకొని ఏసీబీ వాళ్లకు దొరికినటువంటి ఆ ఎంఆర్ఓ ముఖం చూడండి ఒకసారి, మనమైతే చూస్తా ఉన్నాం. 10 లక్షల రూపాయలు గుండ్రాంపల్లి సంబంధించినటువంటి ఒక రైతు దగ్గర 10 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తూ ఏసీబీ వాళ్ళకి పట్టుబడినటువంటి ఆ ఎంఆర్ఓ ఆ కృష్ణ సేమ్ దొంగ లెక్కనే ఉన్నాడు చూడు.
20 seconds.
ఇగో ఇక్కడ డిస్ప్లే మీద కూడా కనిపిస్తా ఉన్నాడు పక్కన, సేమ్ ఒక దొంగ లెక్కనే. ఆయన గతంలో ఆయన మాట్లాడితే నేను నాకు అవినీతి అంటే ఏందో తెలియదు, నేను ఎక్కడ కూడా ఇట్లాంటివి నేను సహించను అని చెప్పేసి మాట్లాడినటువంటి దొంగనాలా మరి ఏమనాలి ఎంఆర్ఓని? చిట్యాల్లో ఎంఆర్ఓ ఆఫీస్లో చాలా భయంకరంగా జరుగుతున్నటువంటి అవినీతి ఇలా మొత్తం లోపల ఏం జరుగుతుంది అనేది కూడా అసలు అర్థం కానటువంటి పరిస్థితి. అంటే లోపల లోపల డబ్బులతోటి దందాలు చేస్తున్నటువంటి ఈ రెవెన్యూ ఆఫీసు తహసీల్దార్ కార్యాలయం ఇలా ఒక పేద రైతు దగ్గర 10 లక్షల రూపాయలు డిమాండ్ చేసి అంటే ఈ విధంగా అక్రమాలకు పాల్పడుతున్నటువంటి వ్యక్తిని మనం ఏమనాలనేది ఒకసారి మనం అయితే ఇక్కడ చూడొచ్చు. ఒకసారి ఆగో ఆ పేపర్ కూడా చూద్దాం మనం ఒకసారి. ఆ పేపర్ క్లిప్పింగ్స్ కూడా లోపల లోపలనే ఫస్ట్ ఆట 2 లక్షలు అన్నారా అడ్వాన్స్ తీసుకున్నట. అడ్వాన్స్ తీసుకొని ఆ టేబుల్ మీద పెట్టిన అవే ఇప్పుడు ఇక.
ఓకేనా? నా పేరు CH Balakrishna, DSP Mahabubnagar range, incharge Nalgonda ACB Nalgonda range. మాకు వచ్చిన కంప్లైంట్ బట్టి ఈరోజు ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. గుండ్రంపల్లిలో ఉన్నటువంటి సర్వే నంబర్ 172లో మ్యుటేషన్ చేయడానికి, సేమ్ అక్కడ గుండ్రంపల్లిలో సర్వే నంబర్ 167ని ఇన్స్పెక్షన్ రిపోర్టు ఇవ్వడానికి ఎంఆర్ఓ గారు ఇనీషియల్గా 10 లక్షలు డిమాండ్ చేయడం జరిగింది. కంప్లైంట్ రిక్వెస్ట్ పైన 5 లక్షలకు సెటిల్మెంట్ అయింది. ఈరోజు 2 లక్షలు తీసుకొని వచ్చి ఇవ్వడం జరిగింది. అది మన ప్రైవేట్ పర్సన్, నెట్ ఆపరేట్ చేసే పర్సన్ రమేష్ ద్వారా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఎంఆర్ఓని, ఆ నెట్ అబ్బాయి రమేష్ ఇద్దరిని అదుపులోకి తీసుకొని విచారణ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ అధికారులు ఎవరైనా ప్రజల నుంచి పనిచేయడానికి డబ్బులు డిమాండ్ చేసినట్లయితే ACB toll free number 1064 కానీ, వాట్సాప్ నంబర్ కానీ, సోషల్ మీడియాలో ఫిర్యాదు చేసినట్లయితే వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. సంబంధిత అధికారులపై విచారణ చేసి చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఇది మిత్రులారా, ఇప్పుడు ఏసీబీ ఆఫీసర్ అయితే చెప్పిండు కదా, 10 లక్షల రూపాయలు డిమాండ్ చేసినట, 5 లక్షల రూపాయలు ఫస్ట్ ఏమని చెప్పేసి బేరం చేసినట. వాళ్ళు 2 లక్షలు తీసుకొచ్చి ఇట్లా మొత్తం బండారం అంతా బయటపడ్డటువంటి పరిస్థితి, ఏసీబీ వాళ్లకు దొరికి సస్పెండ్ అయినటువంటి పరిస్థితి. ఆయన కృష్ణ, ఎంఆర్ఓ తహసీల్దారు కృష్ణ, ఈ గుండ్రాంపల్లి రైతు దగ్గర ఇట్లా అక్రమంగా లోపల ఇట్లా ఒక సెటిల్మెంట్లు చేసుకొని ఇట్లా ఈ విధంగా ఒక మెజిస్ట్రేటు, మండల మెజిస్ట్రేటు ఈ విధంగా ఈ దారుణానికి పాల్పడ్డాడు. ఆ పేపర్లలో కూడా భయంకరంగా ప్రతి ఒక్క పేపర్లలో వచ్చింది. సిగ్గుండాలి కదా, కొంచెమైనా సిగ్గుండాలి కదా. రైతుల దగ్గర డబ్బులు తీసుకొని ఎందుకే నారాబాయ్ మీకు ఉద్యోగం వచ్చింది, ఎందుకేనా మీకు ఉద్యోగం తెచ్చుకుంది మీరు? పేద రైతుల దగ్గర లక్షలు లక్షలు డిమాండ్ చేస్తూ లంచాలు తీసుకొని ఉద్యోగాలు చేస్తారా మీరు? కొంచెమన్నా సిగ్గుండాలే. టేబుల్ మీద మొత్తం డబ్బులు.
20 seconds.
ఆ పేపర్లో కూడా వచ్చింది చూడండి, మనకు కనిపిస్తూ ఉంది. ఏసీబీ వాళ్ళలో చిట్యాల తహసీల్దార్ కృష్ణ అంట, గుండ్రాంపల్లి గ్రామంలోని సర్వే నెంబర్ 172, 167లోని భూమికి సంబంధించి మ్యూటేషన్ కోసం 10 లక్షల రూపాయలు డిమాండ్ చేసి ఇలా 2 లక్షల రూపాయలు తీసుకున్నట. ఈ పేపర్లలో ఏసీబీ అధికారి వీళ్ళంతా మనకు కనిపిస్తూ ఉంది చూడండి ఇక్కడ.
పోయి పోయి పేదవాళ్ళ దగ్గరనే ఇట్లా అక్రమానికి పాల్పడితే ఏం చేయాలరా బాబు మళ్ళీ? చాలా చాలా కార్యాలయాల్లో జరుగుతున్నాయి అవినీతి. ఇక మరి ఆ ఎంపీడీఓ కార్యాలయంలో కూడా అనేకంగా కూడా అవినీతి జరుగుతున్నట్లుగా కూడా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. మరి ఆ ఎంపీడీఓ ఆఫీస్లో కూడా ఒకసారి రైడింగ్ చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉన్నది. ఇలా ప్రభుత్వ ఆఫీసులు ప్రతి ఒక్క దగ్గర వ్యాపారంగానే మారిపోతూ ఉన్నాయి. ఏది లేదు ఇక. ఎవడు చూడు సాటుగా మాట్లాడు, డబ్బులు దండుకోవడం, బ్లాక్మెయిల్ చేయడం. ఇలా నేను సిన్సియర్ ఆఫీసర్ని, ఇక అవినీతి అంటేనే నాకు తెలియదు, నేను శుద్ధ పూసనని మాట్లాడుతుంటారు ఒక్కొక్కడు. ఈయన మాట్లాడిండు కృష్ణ గతంలో, ఆ రూల్స్ ప్రకారం పోతా అని చెప్పేసి మాట్లాడిండు. ఇటువంటి దొంగలు పేదవాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసే ఇటువంటి దొంగలను ఏమనాలి మనం? కొంచెమన్నా సిగ్గుండాలిరా భయ్, సిగ్గుండాలి. 10 లక్షలు ఒక పేద రైతు దగ్గర డిమాండ్ చేసి డబ్బులు తీసుకొని చేస్తావా నువ్వు? కామన్ అయిపోయింది, లంచాలు తీసుకోవడం కామన్ అయిపోయింది. నేను కరప్టెడ్ కాదు అని మాట్లాడతారు మళ్ళీ ఒకరొకరు. కరప్షన్ చేసేది మీరు కాబట్టి అట్లాంటి మాటలు మాట్లాడతారు. ఇక మరి ఆ కొత్త ఎంఆర్ఓ ఎవరు వచ్చిరో మరి ఏందో ఏం సంగతో మరి ఆడ ఏం జరుగుతుందో కూడా ఒకసారి అయితే ఆడ కూడా పోయి మనం దాని పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఇప్పటిదాకా చూసిరు కదా ఆ ఏసీబీ ఆఫీసర్ మాట్లాడినటువంటి విషయాన్ని అయితే మీరు చూసిరు కదా. ఇంత దారుణంగా 10 లక్షల రూపాయలు. ఇది మిత్రులారా ఆ చిట్యాల నల్గొండ జిల్లా చిట్యాల మండలం సంబంధించినటువంటి తహసీల్దార్ ఎంఆర్ఓ ఆ 10 లక్షల రూపాయలు డిమాండ్ చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డటువంటి ఆ కృష్ణ ఎంఆర్ఓ ఆయన సస్పెండ్ కావడం జరిగింది. ఆ ఏసీబీ వాళ్ళే వచ్చి స్వయంగా పట్టుకోవడం జరిగింది. వాడిని ఇప్పుడు దొంగనే అంటారు. ఇట్లాంటి పరిస్థితి జరుగుతుంది చిట్యాల ఎంఆర్ఓ ఆఫీస్లో. ఏదేమైనా కూడా ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. మీరు డబ్బులు డిమాండ్ చేస్తే ఎవరినైనా చెప్పు తీసుకొని కొట్టండి, చెప్పు తీసుకొని కొట్టండి. వాడు జీతగాడు, మీకు సర్వీస్ చేయాల్సిన అవసరం వానికి ఉన్నది. ఇలా మన కోసం ఎవరికి భయపడొద్దు. ఎవడు ఒక్క రూపాయి అడిగినా కూడా చెప్పు తీసుకొని కొట్టండి. ఏ ఆఫీసర్నైనా కూడా లంచం అని అంటే చెప్పు తీసుకొని కొట్టండి. మా 9TV call చేయండి ఎవడైనా ఏమైనా ఇబ్బంది పెడితే మేము వస్తాం, చూస్తాం వాని సంగతి ఏందో. ఎవడైనా సరే చాలా దోపిడీ జరుగుతుంది అక్కడ. ఆ రైస్ మిల్లలలో కూడా అనేకంగా దోపిడీలు జరుగుతూ ఉన్నాయి. ఆ సివిల్ సప్లై, ఆ రేషన్ బియ్యం కూడా అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి రైస్ మిల్లల్లో కూడా జరుగుతూ ఉంది.
ఎన్ని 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 జరుగుతున్నా కూడా ఎవరికి పట్టించుకున్నటువంటి పరిస్థితి, మొత్తం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. దీని మీద ఒకసారి ఆ చిట్యాల మండలంలో కూడా స్పెషల్ రిపోర్ట్ చేద్దాం ఒకసారి. ఖచ్చితంగా ఆడ ప్రతి ఒక్క కార్యాలయంలో కూడా ఏమేమి జరుగుతుంది అనేది కూడా ఒక స్పెషల్ రిపోర్ట్ అయితే 9TV చేస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మళ్ళీ ఒకసారి కలుద్దాం మిత్రులారా.